శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ డిసెంబర్ 7, 2023 గురువారం. శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీకమాసం, కృష్ణ లేదా బహుళపక్షం, తిథి దశమి, తెల్లవారు జాము 5:06 వరకు, నక్షత్రం హస్త, పూర్తి రోజంతా ఉంది. వర్జ్యం మధ్యాహ్నం 3:43 నుండి 5:29 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:07 నుండి 10:51 వరకు, మళ్లీ మధ్యాహ్నం 2:34 నుండి 3:19 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. శుభ సమయం ఉదయం 7:45 నుండి 8:20 వరకు. ఈరోజు మేషరాశివారు పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం ఉంటుంది. వస్తులాభం ఉంటుంది. పోటీ పరీక్షల్లో చురుకుగా పాల్గొంటారు. ఈరోజు వృషభరాశివారి ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. జీవిత భాగస్వామి నుండి ధన, వస్తు లాభాలు పొందుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో గౌరవం కలుగుతుంది. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. ఈరోజు మిథున రాశివారు కొత్త పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం పొందుతారు. వివాహ, ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. నూతన విద్యావకాశాలు లభిస్తాయి. సంతానం నుండి ధన, వస్తు లాభాలు పొందుతారు. ఈరోజు కర్కాటక రాశివారికి శ్రమ అధికంగా పడాల్సి వస్తుంది. బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుకుంటారు. సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. క్రయ విక్రయాలలో తొందరపాటు వద్దు. స్వల్ప ధనలాభం. ఈరోజు సింహరాశివారికి వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. అనుకోని అతిథుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సోదరుల నుండి ఆస్తిలాభం పొందుతారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఈరోజు కన్యారాశివారికి భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండును. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుతుంది. నూతన మిత్రులను కలిసి కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అనుకోని అతిథుల కలయిక.
ఈరోజు తులారాశివారు సంఘంలో గౌరవం పొందుతారు. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక లావాదేవీలు బాభసాటిగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు, నూతన వస్తువులు సేకరిస్తారు. ఈరోజు వృశ్చిక రాశి వారికి మానసిక ప్రశాంతత లభిస్తుంది. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట పొందుతారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. భూవివాదాలు తీరి లబ్ధి పొందుతారు. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ధనలాభం పొందుతారు. ఈరోజు ధనుర్రాశి వారికి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. నూతన కార్యక్రమాలలో తొందరపాటు నిర్ణయాలు వద్దు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వివాహ యత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మకర రాశివారు కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుతుంది. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. సంతాన సమస్యల నుండి బయటపడతారు. వివాహ యత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు కుంభరాశివారు నూతన ఉద్యోగ లాభం పొందుతారు. ప్రముఖులను కలిసి విలువైన సమాచారం తెలుసుకుంటారు. పారిశ్రామిక, రాజకీయ రంగాలలోని వారికి అనుకోని సన్మానాలు, ఆహ్వానాలు అందుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వచ్చే కాలం. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. ధనలాభం పొందుతారు. ఈరోజు మీనరాశివారు ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. ఆరోగ్యం, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలలో పూర్తి చేస్తారు. ఆప్తులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. భూవివాదాలు పరిష్కారమవుతాయి.